السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين <clears throat> وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. <clears throat> قل رب أعوذ بك من همزات الشياطين وأعوذ بك رب أن يحضرون. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జా వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింపచేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి, కారుణ్యాలు, శుభాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ అజ్జా వజల్లా అనుగ్రహంతో 1446 హిజ్రీ రమదాన్ ప్రత్యేక తరగతుల్లో మనము తఫ్సీర్తో పాటుగా, ఖురాన్ తఫ్సీర్తో పాటుగా మరియు రమదానుకు సంబంధించిన ఒక ప్రత్యేక అంశంతో పాటుగా అల్హమ్దులిల్లా ఖురాన్ మరియు హదీసుల్లో ఏవైతే దుఆలు, ప్రార్థనలు అల్లాహ్ అజ్జా వజల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన శ్రేయస్సు కొరకు, మన బాగు కొరకు ఏవేటినైతే మనకు పొందుపరిచారో, తెలియజేశారో వాటి నుండి ఒక్కొక్క ప్రార్థనను, దుఆను మనం అల్హమ్దులిల్లా వింటూ వస్తున్నాము, నేర్చుకుంటూ వస్తున్నాము. వాస్తవానికి ఈ యొక్క ప్రార్థనలు, దుఆ ఏవైతే ఉన్నాయో ఇవే మనందరి యొక్క సాధనాలు, ఆయుధాలు. అల్లాహ్ అజ్జా వజల్ యొక్క సామీప్యాన్ని పొందడానికి, మన నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు మరియు ఇబ్బందులకు అన్నింటికి కూడా ఇందులోనే పరిష్కారం అనేది ఉంది. కాబట్టి నేను సవినయంగా మీతో కోరుకునేది ఏంటంటే, దుఆలు నేర్చుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి, శ్రద్ధగా వినండి ఇన్షాల్లా. ఇంకొక విషయం, ఇంతకుముందు మనం ఏదైతే ఒక అంశం విన్నామో మన గురుగారి నుండి ఖురాన్ యొక్క తిలావత్ మర్యాదలు నేర్చుకున్నాము. కాబట్టి ముఖ్యంగా ప్రతి ముస్లిం తప్పకుండా ఖురాన్ నేర్చుకోవాలి, అరబీ అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు మీకు గురువులు ఏవైతే దుఆలు నేర్పుతున్నారో ఆ దుఆలన్నీ కూడా అరబీలోనే ఉన్నాయి కదా. మరి మీకు అరబీ అనేది రాకపోతే, దాని ఉచ్చారణ అనేది మీకు తెలియకపోతే, దాన్ని ఏ విధంగా శాస్త్ర పద్ధతి పరంగా తజ్వీద్తో చదవాలో తెలియకపోతే అర్థాలు మారిపోతాయి. కాబట్టి మాకు అరబీ రాదు కదా, కాబట్టి మేము తెలుగులోనే నేర్చుకుంటాము, తెలుగులోనే మాకు అరబీలో రాసివ్వండి అని నౌజుబిల్లా దీనిపైన ఆధారపడితే మనం చాలా నష్టపోతామండి. అర్థాలు మారిపోతాయి, మరి నష్టపోతాం, ఇప్పుడు నేర్చుకోము. కాబట్టి ఇన్షాల్లా నేను మీ అందరినీ నా క్లాస్ ప్రారంభానికి ముందుగా కోరుకునేది ఏంటంటే తప్పకుండా అరబీ నేర్చుకోండి.
నేర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇన్షాల్లా. పురుషులకు వేరుగా, స్త్రీలకు వేరుగా ఇన్షాల్లా మీకు అరబీ దౌరాని కాయిదా అరబీ నేర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఇన్షాల్లా మీరు ఇక్కడ చాట్లో కానీ లేదా మా అడ్మిన్స్ కానీ మీరు సంప్రదించాలి. ఇన్షాల్లా మీకు అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం ఇన్షాల్లా. ఇక ఈరోజు దుఆ విషయానికి వస్తే అతి ముఖ్యమైనటువంటి ఒక దుఆ ఏంటది? షైతాన్ దుష్ప్రేరణ నుండి, వాడు మన వద్దకు రావటం నుండి అల్లాహ్ శరణు కోరుతూ దుఆ. సోదర సోదరి మల్లారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో, అల్లాహ్ అజ్జ వజల్ల ఖుర్ఆన్ గ్రంథంలో కొన్ని దుఆలను మనకు నేర్పించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ అజ్జ వజల్ల హితోపదేశం చేస్తూ లేదా ఓదారుస్తూ ఇలా ఖుర్ఆన్లోని కొన్ని దుఆలు మనకు నేర్పించడం జరిగింది. అదే నేపథ్యంలో వచ్చిన దుఆనే ఈ రోజు మనం నేర్చుకోబోతున్న దుఆ. అదేంటి? 23వ సూరా అల్ ముమినూన్లోని 97, 98వ వచనంలో ఈ దుఆ అనేది వచ్చింది. అల్లాహ్ అజ్జ వజల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దావత్ యొక్క విషయాలు ఎన్నో తెలియజేస్తూ, మీరు ప్రజలు మీ యొక్క ధార్మిక విషయంలో, మీ ధర్మ ప్రచారంలో ఏ విధంగా అయితే ఇబ్బంది కలిగిస్తున్నారో, మీ పైన మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు కలిగిస్తున్నారో, మీరేం చేయండి, వారిని ఇద్ఫా బిల్లతి అహ్సను సయ్యిఅ నహ్ను అఅలము బిమా యసిఫూన్. 96 వచనంలో చెప్పారు. అంటే ప్రజల తరపు నుండి వచ్చే ఇబ్బందులు లేదా వారి నుండి వచ్చే ఒత్తిళ్లను మీరు ఏం చేయండి, మీరు చెడును మంచితో దాన్ని తొలగించండి అని అల్లాహ్ తాలా సెలవిచ్చారు. ఇక ఈ యొక్క అజాత శత్రువు మానవులకి కానీ మరియు మనల్ని సన్మార్గం నుండి ఆపేవాడు కానివాడు షైతానే. కాబట్టి అల్లాహ్ అజ్జ వజల్ల దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వెంటనే 97, 98 దువా నేర్పుతున్నారు. వకుర్ రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీన్ వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. ముందుగా దీన్ని చక్కగా వినండి. వకుర్ రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీన్ వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీన్ వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. ఇది దుఆ. దీని ఒక అర్థం ఏంటి? కుల్, కుల్ అంటే ఓ ప్రవక్త మీరు తెలియచేయండి, ఇక్కడ ప్రార్థిస్తూ ఉండండి అని. రబ్బి అంటే నా ప్రభువా, అంటే ప్రభు అని అర్థం, రబ్ అనే పదం. మీరు అల్హమ్దుల్లా ఇంతకుముందు జరిగినటువంటి దుఆలో కూడా మీరు చూసే ఉంటారు.
ఖురాన్లో వచ్చినటువంటి చాలా దువాలు కానివ్వండి, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన దువాలు కానివ్వండి, రబ్ అనే పదం వస్తుంది మనకు. రుబూబియ్యత్ నుండి ఈ యొక్క ప్రార్థన అనేది ప్రారంభమవుతుంది. రబ్ అంటే ప్రభువు, పోషకుడు, మనల్ని పుట్టించిన వాడు, సృష్టికర్త, ఉపాధి ప్రదాత, మన నిజ యజమాని, కార్యనిర్వాహకుడు, ఇలా అన్ని అర్థాలు అనేవి రబ్బులోనే వస్తాయి. కాబట్టి రబ్ అనే పదం వస్తుంది. రబ్బి, రబ్బి అంటే ఓ ప్రభువా, నా ప్రభు. అఊదు నేను శరణు కోరుతున్నాను, బిక అంటే నీ శరణు. ఇక్కడ అఊదు అనే రీతి వచ్చిందో, అఊదు అంటే ఆశ్రయం పొందడము, శరణు పొందడము, సహాయం పొందడము అని అవుతుంది. బిక అంటే నీ యొక్క సహాయం నేను అర్థిస్తున్నాను, కోరుతున్నాను. మిన్ అంటే దేని నుండి? హమజాతి షయాతీన్. హమజతున్ అనేది ఏకవచనము, హమజాత్ అనేది బహువచనము. అంటే దుష్ప్రేరణ, వస్వస, వసావిస్ అని అంటారు. షైతాన్ ఏవే దుష్ప్రేరణ కల్పిస్తాడో వాటిని హమజతున్ అంటారు. హమజాత్ అనేది బహువచనము, షైతాన్ అనేది ఏకవచనము, మీకు తెలుసు, దాని బహువచనము షయాతీన్. అంటే ఒక శైతాన్ కాదు, శైతానులు ఎన్ని శైతానులు అయితే ఉన్నాయో వాటి శైతానులు కలిసి కలిగించే ప్రేరణలు ఏవైతే ఉన్నాయో అల్లా నేను వాటి నుండి నీ శరణు కోరుతున్నాను. వఅఊదు బిక నీ శరణు కోరుతున్నాను. రబ్బి, గమనించండి మళ్ళీ వచ్చింది పేరు రబ్బి, సుబ్హానల్లాహ్. కాబట్టి మనం ఎప్పుడు అల్లాహ్ అజ్జ వజల్లాను కూడా రుబూబియ్యత్ యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో దాన్ని సాధనంగా బేస్గా చేసుకొని అల్లాహను అర్థించాలి. వఅఊదు బిక రబ్బి, మళ్ళీ వచ్చింది ఇక్కడ రబ్ అనే పదం. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ రుబూబియ్యత్ అనేది ఎంత ముఖ్యమైనది అల్లాహ్ అజ్జ వజల్లానే. అంటే ఇక్కడ పదం మాటి మాటికి రావడానికి గల కారణం ఏంటి అంటే వాస్తవంగా సృష్టికర్త అల్లాహ్నే, ఉపాధి ప్రదాత అల్లాహ్నే, నిజ యజమాని అల్లాహ్నే, తీర్పు దినానికి యజమాని అల్లాహ్నే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీటన్నింటినీ చేయగలుగుతాడు. కాబట్టి మానవుల్ని శైతాను కీడు నుండి, దుష్ప్రేరణ నుండి కాపాడేది ఎవరు? అల్లాహ్ అజ్జ వజల్ల మాత్రమే. అల్లాహ్ అజ్జ వజల్ల మాత్రమే మనుషులందరినీ ఈ దుష్ట ప్రేరేపణ నుండి, దుష్ట శైతానుల నుండి కాపాడేది. అందుకోసమే వఅఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్, ప్రభు వారు నా వద్దకు రావటం నుంచి నీ శరణు వేడుతున్నాను. హదర యహ్దురు హదరన్ హుదూరన్ అంటే హాజరవ్వడము. అయ్యహ్దురూన్ అంటే ఈ శైతానులంతా ఎవరైతే ఉన్నారో సైన్యంగా లేదా ఒక ముఠాల్లాగా ఎవరైతే మానవుల మనస్సులో దుష్ప్రేరణ కల్పించడానికి, సత్య మార్గం నుండి ఆపడానికి, స్వర్గ మార్గం నుండి ఆపడానికి వాళ్ళు ఏం చేస్తారు? మానవుల దగ్గరికి వచ్చేస్తారు, మన వద్దకి వచ్చేస్తారు. కాబట్టి వాడు నా వద్దకు రావడం, వాళ్ళు నా వద్దకు రావడం నుండి వల్ల నేను శరణు కోరుతున్నాను. సుబ్హానల్లాహ్. ఇది ప్రతి ఒక్క వ్యక్తికి చాలా చాలా అవసరమైన దుఆ.
రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీని వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. సోదర సోదరిమణులారా, ఈ దుఆ ప్రతి ఒక్క ముస్లింకు, ప్రతి ఒక్క వ్యక్తికి చాలా అవసరమైనది. మరియు తప్పకుండా కంఠస్థం చేసుకొని నిత్యము ఈ షైతాన్ యొక్క దుష్ప్రేరణ నుండి అనునిత్యము అల్లాహ్ రక్షణలోకి రావడం మనకెంతో అవసరము. మనల్ని ఏమరపాటుకు గురి చేసేది, మనల్ని అల్లాహ్ స్మరణ నుండి తిప్పేది, నమాజుల నుండి, ఆధ్యాత్మికత నుండి, ధార్మిక జ్ఞానం నుండి, ఇలా మనకు మంచి ఏదైతే ఉందో, సత్కార్యాలు ఏదైతే ఉందో, స్వర్గ మార్గం ఏదైతే ఉందో దాని నుండి మనల్ని తిప్పేవాడు ఎవడు? వాడే షైతాన్. వాడెవడు? షైతాన్, ఇబ్లీస్. కాబట్టి వాడి యొక్క శరణ్ నుండి మనం ఎప్పుడు కూడా అల్లాహు తఆలాను వేడుకుంటూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ఎప్పుడు వేడుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక విషయం మనము గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఏ ఒక్క దుఆలైతే మనకు నేర్పించారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఏవైతే దుఆలు నేర్పించారో మీరు ఇంతకు ముందు కూడా విన్నారు. ఆ దుఆలు కూడా ఒకటి ఏంటి, అర్థించడం గురించి ఉంటాయి. ఒకటి ఏంటి, అర్థించడం గురించి ఉంటాయి. అంటే ఓ అల్లాహ్, నేను నిన్ను అర్థిస్తున్నాను అని, అల్లాహుమ్మా ఇన్ని అస్అలుక మీరు వినే ఉంటారు. అల్లాహుమ్మా ఇన్ని అస్అలుక నుండి ఆ దుఆలు అనేవి ప్రారంభమవుతాయి. అంటే ఓ అల్లాహ్, నేను నిన్ను అడుగుతున్నాను, అర్థిస్తున్నాను అని ఈ విధంగా ఆ దుఆలు అనేవి ప్రారంభమవుతాయి. మరొక దుఆలు ఏమున్నాయి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శరణు వేడుకోవడం నుండి, అల్లాహ్ అజ్జ వజల్ యొక్క శరణు వేడుకోవడం నుండి కూడా ఈ యొక్క దుఆలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ దుఆల నుండి కూడా మనము వేడుకోవాలి. అయితే అల్లాహ్ అజ్జవజల్లాను అర్థించే దుఆలు ఏవైతే ఉన్నాయో, మరియు అదే విధంగా శరణు కోరే విషయాలు ఏవైతే ఉన్నాయో, వీటన్నింటిలో కూడా మనకు కావలసింది మనకు రెండు రకాలుగా ఉన్నాయి. ఏంటి అవి? మనకు రెండు రకాలుగా ఉన్నాయి. ఏంటి? ఒకటి ముఖ్యంగా శరణు వేడుకునే వాటిలో షర్ అనేది ఏదైతే ఉంటుందో, చెడు ఏదైతే ఉంటుందో, హాని ఏదైతే ఉంటుందో, అందులో ఏంటి, ఒకటి మనకు ప్రస్తుతం ఉన్నది, అంటే మనకు ఏదైతే జబ్బు లేదా కీడు కలిగి ఉందో దాని నుండి అల్లాను వేడుకోవడము. ఇక రెండవది మనకు రాబోతుంది, అషర్ అనేది, కీడు అనేది మనకి ఇక రాబోతుంది, దానికి మనం గురి కాబోతున్నాము. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రస్తుతం మనకి ఏది అవసరం ఉందో దాన్ని అర్థించమని, లేదా తర్వాత మనకు ఏది మనకు అవసరం ఉంటుందో దాన్ని అర్థించడం కూడా మనకి ఎలా నేర్పించారో, అలానే శరణు వేడుకోవడంలో కూడా రెండు విధానాలు. ప్రస్తుతం మన దగ్గర ఉన్న చెడు ఏదైతే ఉందో దాని నుండి అల్లాహ్ శరణు వేడుకోవడము. ఇక రెండోది ఏంటి, ఇక ఏదైతే చెడు రాబోతుందో, మనకి నష్టం చేకూర్చబోతుందో దాని నుండి కూడా మనకు వేడుకోవడం నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించారు. చూడండి, మనము ఈ యొక్క దువా వేడుకుంటాం, అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ అదాబిల్ ఖబ్రి వ అదాబిన్ నార్ అని. ఇదేంటి? మనకు రాబోయేది, అది రాబోయే ఒక ఆపద, ఫిత్నా అది. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ ఫిత్నతి మసీహిద్ దజ్జాల్, మసీహుద్ దజ్జాల్ ఉపద్రవం నుండి వల్ల మమ్మల్ని రక్షించు, నీ శరణు వేడుతున్నాము. అంటే ఒకటి ప్రస్తుతం ఉన్నవి, మరికొన్ని రాబోయేవి. సోదర సోదరిమల్లారా, కాబట్టి ఈ విధంగా అఊదు అని ఏదైతే శరణు వేడుకునే దుఆలు ఉన్నాయో, అస్అలుక అని అర్థించే రెండు దుఆలు ఏవైతే ఉన్నాయో, ఈ రెండింటిలో కూడా ప్రస్తుతం మనకు అవసరం ఉన్నది లేదా ప్రస్తుతం మనకు ఏదైతే ఆపద ఉందో ఇలా కావాల్సిన దాన్ని వేడుకుంటాము, రాబోయే మనకు అవసరమైన దాన్ని వేడుకుంటాము. అలానే శరణు వేడుకంలో కూడా ఇలానే ప్రస్తుతం మనకి ఏదైతే ఉందో దాన్ని వేడుకుంటాము, ఆ తర్వాత సంభవించేది కూడా ఉంది. కానీ ఈ ఇబ్లీస్ దుఆతో మాత్రము ఎల్లప్పుడూ మనం వేడుకుంటూనే ఉండాలి, ఎల్లప్పుడూ కూడా మనం వేడుకుంటూనే ఉండాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఈ యొక్క దుఆ నేర్పించారు. ఎప్పుడైతే షైతాన్ ఫఇమ్మా యన్జగన్నక మినష్ షైతాని ఫస్తఇద్ బిల్లాహ్ ఫైదా ఖరఅతల్ ఖుర్ఆన ఫస్తఇద్ బిల్లాహ్. మీరు ఇప్పుడు ఖురాన్ యొక్క మర్యాదలు కూడా విన్నారు. ఖురాన్ పారాయణం తిలావత్ చేసే ముందు అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, షైతాన్ నుండి మనము అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటూ ఉండాలి. అదే విధంగా ఇక ఎప్పుడైనా కూడా వాడు మన మధ్య కలహాలు పరస్పరం మానవుల మధ్య, సోదరుల మధ్య మన కలహాలు సృష్టి కలిగిస్తాడు. కాబట్టి అలాంటిది ఏది వచ్చినా కూడా మనం ఏం చేయాలి? వాడిని శరణు వేడుకుంటూ ఉండాలి. కాబట్టి నిత్యము కూడా మనము ఆ ఒక షైతాన్ నుండి మనం వేడుకుంటూ అల్లాహ్ అజ్జ వజల్ శరణు వేడుకుంటూ ఉండాలి. అందుకోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అఊదు బిల్లాహి మినష్ అఊదు బిల్లాహి సమీఇల్ అలీం మినష్ షైతానిర్ రజీం మిన్ హమ్జిహి వ నఫ్ఖిహి వ నఫ్సిహి. మీరు మా ధార్మిక పండితుల ప్రసంగాల్లో మరి ఖుతుబాలో వినే ఉంటారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఇలా నేర్పించారు, అఊదు బిల్లాహి సమీఇల్ అలీం మినష్ షైతానిర్ రజీం మిన్ హమ్జిహి వ నఫ్ఖిహి వ నఫ్సిహి అని. ఓ అల్లాహ్, సర్వం వినే యొక్క అల్లాహ్, నీ నుండి నీ శరణు వేడుతున్నాను. ఏంటది? మర్దూద్, బహిష్కరించబడిన షైతాన్ యొక్క కీడు నుండి. హంజిహి, హంజిహి అంటే ఇక్కడ దుష్ప్రేరణలు కల్పించడం. వహంజిహి వనఫ్హిహి, వాడు వచ్చి ఏదైనా ఊదటం కానీ, వనఫ్హిహి అంటే వాడు మమ్మల్ని ఆవగించడం నుండి కూడా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాడు రావడం కానీ, దుష్ప్రేరణలు ఇవ్వడం కానీ, లేదా మనకి ఇబ్బంది కలిగించడం కానీ, వాటన్నిటి నుండి కూడా మనకు శరణు వేడుకోవాల్సిందిగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించడం అనేది జరిగింది.
సోదర సోదరిమల్లారా, రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీని వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. ఈ దుఆను మనం నిత్యం పాటిస్తూ ఉండాలి. ఎందుకంటే వాడు మన వద్ద ఎప్పటికీ వస్తూ ఉంటాడు, హాజరవుతూ ఉంటాడు. మరి మన మనస్సులో రకరకాలుగా దుష్ప్రేరణలు కలిగించి మనల్ని మంచి నుండి, అల్లాహ్ యొక్క ఆరాధన నుండి, అల్లాహ్ మార్గం నుండి తప్పించి చెడు వైపు మనల్ని ఉసిగొలుపుతూ ఉంటాడు. నిత్యం ఈ దుఆ మనం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా Abdullah bin Amr bin As, Abdullah bin Amr ibn As రదియల్లాహు అన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి దుఆ నేర్పించారు. ఈ దుఆ అనేది ఇదే పదాలు కూడా మనకి ఇంకో చోట కూడా చదవాల్సి ఉంది. అదేంటి? నిద్రలో హఠాత్తుగా అకస్మాత్తుగా మనం లేస్తాం, పీడకలు వచ్చినప్పుడు కానివ్వండి, లేదా ఒకేసారి మనము లేచిన తర్వాత నిద్రలో మేల్కొన్న తర్వాత మళ్ళీ నిద్ర పట్టదు, అంత కాస్త కలతగా ఉంటుంది, నలతగా ఉంటుంది. అంటే అక్కడ కాస్త ఇబ్బందిగా మనం ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు ఈ యొక్క దుఆ చదవమని చెప్పారు. అఊదు బికలిమాతిల్లాహి తామ్మతి మిన్ గదబిహి వఇకాబిహి వషర్రి ఇబాదిహి వమిన్ హమజాతి షయాతీని వ అన్ యహ్దురూన్. సోదర సోదరి మల్లారు వింటున్నారు ఈ పదాలు కూడా. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ తాలా 23వ సూరాలు ఏ ఒక పదాలు నేర్పించారో ఇంకో కొన్ని పదాలను ప్రవక్త గారు మనకు నేర్పించడం జరిగింది. ఎప్పుడు ఇది? అకస్మాత్తుగా మనం ఎప్పుడైతే నిద్ర నుండి హఠాత్తుగా లేస్తామో లేదా భయాందోళన కలుగుతాయో, అలజడి కలుగుతుందో అప్పుడు కూడా మనము దుఆ చేయొచ్చు. అఊదు బికలిమాతిల్లాహి తామ్మతి మిన్ గదబిహి వఇకాబిహి వమిన్ షర్రి ఇబాదిహి వమిన్ హమజాతి షయాతీని వ అన్ యహ్దురూన్. మొత్తానికి చెప్పే ఉద్దేశం ఏంటంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా షైతాన్ యొక్క దుష్ప్రేరణలు, వాడి యొక్క మోసానికి, పన్నాగానాలకి మనం గురి కావడం నుండి అల్లాహ్ అజ్జా వజల్ యొక్క శరణును ఎప్పుడు కోరుతూ ఉండాలి. ఇదే ఇక్కడ మనకు కూడా దుఆ అనేది మనకు నేర్పించడం అనేది జరిగింది. ఇంకొక రివాయత్ కూడా వస్తుంది. ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు తఆలా అన్హు, ఆయన చాలా వీరుడు, ధీరుడు, శూరుడు, సుబ్హానల్లాహ్, ముజాహిద్. మరియు అల్లాహ్ అజ్జా వజల్ల ఒక అనుగ్రహంతో ఆయన సేవలకు మెచ్చుకున్నటువంటి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సైఫ్ మిన్ సుయూఫిల్లాహ్, అల్లాహ్ యొక్క ఖడ్గంగా ఆయనకు బిరుదు ఇచ్చారు, సైఫుల్లా అనే బిరుదు ఇచ్చారు. కానీ ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు అన్హు గారికి కూడా ఈ శైతాన్లు చాలా ఇబ్బంది కలిగించేవి, చాలా ఇబ్బంది కలిగించేవి. నిద్ర సమయంలో పడకపైన ఉన్నప్పుడు రకరకాల పీడకలల ద్వారా వారి ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు అన్హు గారి దగ్గర రావడం వల్ల చాలా ఇబ్బంది కలిగేది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలియచేయడం వల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇదే దుఆను మనం Abdullah bin Amr bin As రదియల్లాహు తఆలా ఏదో దుఆ నేర్పించారో ఆ దుఆ చదవమని, అఊదు బికలిమాతిల్లాహి తామ్మతి మిన్ గదబిహి వఇకాబిహి వషర్రి ఇబాదిహి ومن همزات الشياطين وأعوذ بك أن يحضرون وأن ఈ దుఆ ఏదైతే ఉందో దీన్ని పఠించమని ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు అన్హు గారు కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత దీన్ని పాటించడం వల్ల అల్హమ్దులిల్లాహ్ వారికి ఈ యొక్క బాధ అనేది దూరం అయిపోయింది. కాబట్టి సోదర సోదరిమణులారా, ఈ యొక్క దుఆను మీరు కంఠస్థం చేసుకోండి, నిత్యము పఠిస్తూ ఉండండి. ఎప్పుడెప్పుడైతే మీకు పీడకలు వస్తాయో, భయం కలుగుతుందో, లేదా భయం కలగకుండా ఉన్నా కూడా, నార్మల్గా సాధారణంగా ఉన్నా కూడా మనం నిత్యము అల్లాహ్ యొక్క రక్షణలో ఉండాలి, అల్లాహ్ అజ్జ వజల్ యొక్క రక్షణలో ఉండాలి. కాబట్టి మనకు ఇది చాలా అవసరము. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా అల్లాహ్ అజ్జ వజల్ శరణు కోరుకుంటూ, రక్షణ కోరుకుంటూ ఉండాలి. మరి మనకి ఎవడైతే మనందరినీ కూడా పెడమార్గం పెట్టేటటువంటి ఒక దుష్టుడు షైతాన్ ఏవైతే ఉన్నాడో వాడి రక్షణ అనేది ఉండాలి. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు, వాడు ప్రతి చోటుకు వస్తాడు, అంటే మిమ్మల్ని వెన్నంటి ఉంటాడు. చివరికి మీరు భోజనం చేసినా కూడా, భోజనం చేయడం అనేది సాధారణ విషయము, కానీ ఆ భోజనం చేసేటప్పుడు కూడా వాడు మీ దగ్గరకు వచ్చి ఉంటాడు ఎప్పుడైతే. కాబట్టి అందుకోసమే బిస్మిల్లా అని భుజించండి. మరి ఒక చిన్న మెతుకు కూడా, ఒక చిన్న ధాన్యము కూడా మీరు కింద వాడి కొరకి మీరు వదిలిపెట్టకండి. ఒకవేళ మీరు భోజనం చేస్తున్నప్పుడు ఏవైనా మెతుకులు కానీ లేదా ధాన్యాలు కానీ కింద పడితే దాన్ని మట్టి అంటుకున్నా కూడా దాన్ని శుభ్రం చేసి భుజించండి, కానీ వాడి కొరకు మీరు వదిలిపెట్టకండి. ఎందుకంటే మీరు వాడి కోసం వదిలిపెట్టింది లేదా బిస్మిల్లాని పఠించకుండా మీరు భోజనం చేస్తే వాడు కూడా మనతో పాటుగా ఉండి భోజనం చేస్తాడు. కాబట్టి ఈ దుష్టుడు ప్రతి చోట ఉంటాడు, మనల్ని ప్రతి చోట షరియత్కు, సున్నత్కు, ప్రవక్త గారి ఇష్టానికి విధేయతకు, అల్లాహ్ విధేయతకు భంగం కలిగించే విధంగా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడి యొక్క చెడు నుండి మనము అల్లాహ్ శరణు కోరుకుంటూ ఉండడం కోసం ఇది నిత్యం మనము పఠిస్తూ ఉండాలి. అల్హమ్దులిల్లాహ్. దీని గురించినటువంటి ఇప్పుడు నేను Abdullah bin Amr bin As రదియల్లాహు అన్హు గారి యొక్క రివాయత్ చెప్పాను. అది మాషాల్లాహ్ అబూ దావూద్లో కూడా హదీస్ వచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క దుఆ కూడా చాలా ఉత్తమము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ అజ్జ వజల్ల ఈ దుఆను మీరు ఎప్పుడు పఠిస్తూ ఉండండి అని చెబితే, అంటే ఇది ప్రవక్త గారి ద్వారా మనందరికీ చెప్తున్నటువంటి ఒక బోధ. కాబట్టి మనకు చాలా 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 అవసరం. ఎందుకంటే మనము ఆధ్యాత్మికంగా కానీ, ధార్మిక విద్యాపరంగా కానీ, తత్వపరంగా కానీ చాలా బలహీనతలో ఉన్నాం. కాబట్టి మనం ఎక్కువగా అల్లాహ్ శరణులోకి రావాలి అంటే ఈ యొక్క దుఆను మనము కంఠస్థం చేసుకునే విధంగా పఠించేటటువంటి ప్రయత్నం చేయండి. రబ్బి అఊదు బిక మిన్ హమజాతి షయాతీని వ అఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. అల్లాహ్ అజ్జ వజల్ల నాకు మీకు మనందరికీ కూడా ఈ దుఆ అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన రక్షణ కొరకు, మన శ్రేయస్సు కొరకు, స్వర్గ ప్రాప్తి కొరకు, నరక విముక్తి కొరకు ఏవైతే నేర్పించారో వాటన్నింటిని కూడా మన నిత్య జీవితంలో పఠిస్తూ పాటించే భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.